రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్న. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మరొక కాంబినేషన్తో అయితే మీ ముందుకు తెలియజేయడం జరుగుతుంది. సో మనకు ఈ మిరప పంటలో వచ్చి ప్రధానంగా ఇప్పుడు మనకు నల్ల తామర పురుగు సమస్య, ఎర్ర నల్లి సమస్య, అలాగే మనకు దోమ సమస్య అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు వీటికి సరైన కాంబినేషన్ బెస్ట్ మందు అయితే కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను, తక్కువ ధరలో అయితే. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి, మీకు ఆ కాంబినేషన్స్ అనేది ఏంటో పూర్తిగా అయితే తెలుస్తుంది. సో మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మనకు చలి వాతావరణం అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఈ కాయ మచ్చలు కానీ కాయకుళ్ళు కానీ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనకు ఈ బూడిద తెగుల సమస్య కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే మీరు ఈ కాయమచ్చ ఉన్నా కూడా, కాయమచ్చ వచ్చిన తర్వాత అయినా కూడా రాకోకుండా ముందు కూడా అయితే మీకు ఈ ఫంగిసైడ్ మందులు అయితే ఎక్కువగా వాడుకోండి ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే. సో ఎందుకంటే మనం ఎంత పెట్టుబడి పెట్టి మనకు దిగుబడి అనేది పండించిన మంచిగా కాపు స్టేజ్లో వచ్చినా కూడా ఈ కాయమచ్చలు కాయకుళ్ళుడు అనేది వస్తే మనకు గణనీయంగా అనేది ఎక్కువగా రైతులు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తాలుగాయలు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందుకోసం అయితే కనీసం ఒక 15 రోజులు లేక 10 రోజులకు ఒకసారైనా తెగులు మందులు వాడుకోండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న రైతులు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. సో మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో వీడియోలోకి వెళ్తే మనకు ఈ మిరప పంటలో మనకు నల్ల తామర పురుగు, ఎర్రనల్లి సమస్యకి, అలాగే మనకు దోమ సమస్యకి ఒకే స్ప్రేయింగ్లో కంట్రోల్ అవ్వడానికి ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇదే కాంబినేషన్లే కాకుండా మనకు అనేక రకాల కాంబినేషన్స్ అయితే తక్కువ ధరలో దొరికే ప్రోడక్ట్లు చెప్పాను, అలాగే మనకు ఎక్కువ ధరలో దొరికే ప్రోడక్ట్లు అయితే చెప్పాను. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. సో ఈరోజు కాంబినేషన్ ఏంటంటే మనకు ఈ బాయర్ కంపెనీకి చెందిన జంప్ అండి. సో మనకి జంప్లో వచ్చి టెక్నికల్ ఏముంటుందో ముందుగా అయితే తెలుసుకుందాం. సో ఇందులో వచ్చి మనకు ఫిప్రోనిల్ అనేది మనకు 80% అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో మనకి ఫిప్రోనిల్ అనేది ఏ విధంగా మనకు పనిచేస్తుందంటే ఈ మిరప పంటలో వచ్చి నల్ల తామర పురుగు సమస్య కానీ, తామర పురుగు సమస్య కానీ, అలాగే మనకు ఈ పై ముడత, ఈ వీటి వల్ల మనకు పై ముడత అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ అన్నిటికీ కంట్రోల్ అయ్యే విధంగా అయితే జంప్ అయితే పనిచేస్తుంది. సో తక్కువ ధరలో మనకు నల్ల తామర పురుగును అరికట్టే మందుల్లో the best మందుగా అయితే ఈ ఫిప్రోనిల్ అనే టెక్నికల్ని అయితే చెప్పుకోవచ్చు. సో ఈ ఫిప్రోనిల్ని జంపే కాకుండా ఇంకా ఈ టెక్నికల్తో ఉన్న ఏ ప్రోడక్ట్నైనా కూడా మనకు ఈ తామర పురుగు, నల్ల తామర పురుగు అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇందులో ఎక్కువ పర్సెంటేజ్లో అయితే ఫిప్రోనిల్ అనేది జంప్లో మాత్రమే ఉంటుంది. ఈ జంప్ను అయితే మనము ఒక ఎకరానికి డోస్ 40 గ్రాముల డోస్ పరంగా అయితే తీసుకోవాల్సి ఉంటుంది. 40 గ్రాములన్నా తీసుకోవచ్చు, 50 గ్రాములైనా కూడా తీసుకోవచ్చు. సో ఇది వచ్చి మనకు డోసేజ్ వచ్చి 40 గ్రాముల ప్యాకింగే ఉంటుంది, 100 గ్రాముల ప్యాకింగ్ ఉంటుంది. మనకు ఒక రెండు ఎకరాలు ఉంటే 100 గ్రాములు తీసుకొని స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ దీని కాంబినేషన్లో మనం ఇంకా ఏమైనా యాడ్ చేయాలనుకుంటే ఈ నల్లి సమస్యకి దోమ సమస్య ఉంటే దీని కాంబినేషన్లో అయితే మనకు ఈ బాయర్ కంపెనీకి చెందిన movento od అని దొరుకుతుంది. సో మనకి movento ఓడిలో వచ్చి మనకు స్పీరో టెట్రామెట్ అనే టెక్నికల్ అయితే ఇందులో ఉంటుంది. సో మనకి ఇది ఏ విధంగా పనిచేస్తుందంటే ఈ నల్ల తామర పురుగు వరకు కూడా కొద్ది వరకు కంట్రోల్ చేస్తుంది. దీంతో పాటు మనకు దోమ సమస్య, తెల్లదోమ సమస్యకి, ఎర్రనల్లి సమస్యకి కూడా ఈ movento od అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకి ఇది మొక్క పై భాగాన స్ప్రే చేసిన మొక్క అంతా స్ప్రెడ్ అయ్యి విషంగా మారుతుంది ఈ movento od అనేది స్ప్రే చేసినప్పుడు. సో దీన్ని స్ప్రే చేసిన తర్వాత మనం మొక్క ఆకు అడుగు భాగాన ఈ తామర పురుగులు కానీ ఏదైనా రసం పీల్చడం వల్ల మనకు అది వాటి నాడీ వ్యవస్థ మీద పనిచేసి చనిపోయే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఒకసారి అయితే మీరు ఈ జంపు movento od కాంబినేషన్లో అయితే వాడుకోండి, మీకు చాలా అంటే చాలా బెటర్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి movento od వచ్చి ఒక 250 ml అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. 250 నుంచి 300 ml వరకు కూడా వాడుకోవచ్చు, మీకు ఏమీ నష్టం అయితే ఉండదు. సో డోస్ పెంచుకుని వాడుకున్నప్పుడు కొంచెం ధర అనేది ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది, రైతులు అది గమనించుకోగలరు. సో మనకి జంపు movento od కాంబినేషన్లో ఇంకా ఏమైనా వాడుకోవాలంటే మీకు మంచిగా గ్రోత్ రావాలనుకుంటే దీని కాంబినేషన్లో సుమిటోమో కంపెనీకి చెందిన హోసీ అని వాడుకోండి. సో మనకి హోసీలో జిబ్రలిక్ యాసిడ్ అనేది మనకు 0.001% అయితే ఉంటుంది. సో మనకి ఇప్పుడు మనకు ప్రధానంగా అయితే ఈ ఒక స్టెప్ కాపు అనేది పడి ఉంటుంది. సో అందువల్ల మనకు చిన్న అమినో యాసిడ్స్ వల్ల అలాగే న్యూట్రియన్స్ వల్ల అయితే గ్రోత్ అయితే వచ్చే అవకాశం ఉండదు. సో అందుకోసం అయితే మనకు జిబ్రలిక్ యాసిడ్ వల్ల కొద్ది వరకు గ్రోత్ అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జిబ్రలిక్ యాసిడ్ అనేది తక్కువగా ఉండే మోతాదు ఏంటంటే మనకి ఈ సుమిటోమో కంపెనీకి చెందిన హోసీ. సో ఈ ఓసీనైనా కూడా దీని కాంబినేషన్లో అయితే ఒక 500 ml అయితే వాడుకోవచ్చు. సో మీకు గ్రోత్ రావాలి అనుకున్న వాళ్ళైతే వాడుకోండి. సో లేకపోయినా అనుకున్న వాళ్ళు ఆ రెండింటి జంపు movento od కాంబినేషన్ అయినా కూడా వాడుకోవచ్చు. సో మీకు ఈ కాంబినేషన్ కాకుండా మీకు ఈ జంప్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే, సో ఈ జంప్ అనేది కూడా లేకపోతే మీరు ఈ గరుడ movento od company కాంబినేషన్లో అయితే ఈ బాయర్ కంపెనీకి చెందిన లెసెంటా అని దొరుకుతుంది. సో మనకి ఈ లెసెంటాలో వచ్చి మనకు ఫిప్రోనిల్ అనేది మనకు 40%, అలాగే మనకు ఈ ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు 40% అయితే ఉంటుంది. సో మనకి ఈ లెసెంటా అలాగే మనకు ఈ movento od కాంబినేషన్ అయినా కూడా మంచిగా ఉంటుంది. సో మీకు ఈ డోస్ అనేది ఈ జంప్ అనేది అవైలబుల్గా లేకపోతే ఈ లెసెంటా కాంబినేషన్లో ఈ movento ఓడిని అయితే కూడా వాడుకోవచ్చు. సో దీని కాంబినేషన్లో అయినా కూడా మీరు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన హోసీనైనా వాడుకోవచ్చు. సో ఈ రెండింటి కాంబినేషన్ వల్ల కూడా మనకు నల్ల తామర పురుగు, ఇందులో కూడా ఫిప్రోనిల్ అనేది ఉంది కాబట్టి లెసెంటాలో, సో మనకు తామర పురుగు సమస్యకి, నల్ల తామర పురుగు సమస్యకి, దోమ సమస్యకి కూడా పనిచేసే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే ఈ రెండింటి కాంబినేషన్లో అయినా కూడా మీకు బెటర్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ మీకు జంపు movento od కాంబినేషన్ ఉంటే ఈ కాంబినేషన్లోనైనా వాడుకోండి, లేకపోతే మీకు ఈ లెసెంటా లేకపోతే movento od కాంబినేషన్లో అయినా కూడా వాడుకోవచ్చు. సో మీకు గ్రోత్ అనేది కావాలనుకుంటే వీటి కాంబినేషన్లో హోసీ అని కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. గ్రోత్ వస్తుంది, అలాగే నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, దోమ కంట్రోల్ అవుతుంది. మనకు మంచిగా తోట అనేది గ్రీనిష్గా వచ్చి తోట ఎలాంటి ముడత లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ కాంబినేషన్స్ గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఇంకా ఏమైనా కాంబినేషన్స్ తీసుకున్నా ఉంటే ఈ కాంబినేషన్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగొచ్చు, నేను రిప్లై అయితే ఇస్తాను. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతునైతే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.